ఇన్ఫోసిస్ తాజాగా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కొద్ది నెలల క్రితం వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి అని వ్యాఖ్యానించిన సంచలనం రేపిన నారాయణమూర్తి స్థాపించిన ఇదే సంస్థ ఇప్పుడు మాత్రం పూర్తిగా వ్యతిరేక దిశగా పయనిస్తుంది. ఉద్యోగుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఇన్ఫోసిస్ ఇప్పుడు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కి ప్రాధాన్యతనిస్తుంది. పని గంటలు ఎక్కువైతే కంపెనీ సిస్టమ్ నుంచి ఆటోమేటిక్ హెచ్చరికలు వెళ్తున్నాయి. రోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు దాటితే కంపెనీ ఉద్యోగికి మెయిల్ పంపించి వార్నింగ్ ఇస్తుంది. ఇది కేవలం నియమాల కోసం కాదు, ఉద్యోగుల శారీరక, మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని తీసుకునే నిర్ణయం. తాజాగా ఒక ఉద్యోగి తన అనుభవాన్ని వెల్లడిస్తూ ఎక్కువగా పనిచేస్తే వెంటనే ఈమెయిల్ వస్తుందని, అందులో మీ ఆరోగ్యమే ముఖ్యమని స్పష్టంగా చెబుతున్నారని తెలిపారు. దీనిపై నారాయణమూర్తి గతంలో ఇచ్చిన వివరణ కూడా మళ్లీ వెలుగులోకి వస్తుంది. తాను డెబ్బై గంటలు పని చేయమన్నది కాదని, డెడికేషన్ గురించి మాత్రమే చెప్పానని చెప్పారు. కానీ ఆయన స్థాపించిన సంస్థ ఇప్పుడు స్పష్టంగా చెబుతుంది, ఆరోగ్యం మొదటిది, ఆ తర్వాతే పని. ఇన్ఫోసిస్ తీసుకున్న ఈ నిర్ణయం దేశంలోని మిగతా IT కంపెనీలకు కూడా ఒక సందేశం లాంటిదే. ఉద్యోగులు ఆరోగ్యంగా ఉంటేనే ఉత్పత్తి తీరు మెరుగవుతుందన్న నమ్మకంతో ఈ కొత్త విధానం అమలవుతుంది.